Hi friends, welcome to my channel sweet akka. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అందరు టెంపుల్కి అయితే పోయిర్రా, మేమైతే ఇంకా పోలే. ఇంట్లో పూజ గిట కాలే. ఇంట్లో పూజ అయిపోయినాక ఈయన మా ఇంటి దగ్గరనే కళ్యాణం అవుతుంది, అడిగి పోయి రావాలి. ఇప్పుడు మా ఇంట్లో మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం. మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ?
Hai friends, శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికి.
నా పని ఏం లేదు కదా
నీ పని ఉందా?
ఫ్రెండ్స్? ఎప్పుడు పూజ నేను నాకే పెడతారు ఫ్రెండ్స్. ఇలా ఏం చేయరు, ఇంట్లో పని చేసుకుంటారు అంతే. ఎప్పుడు నేనే తోమాలి, నేనే తుడవాలి, నేనే బొట్లు పెట్టాలి.
ఎప్పుడు నువ్వెందుకు చేస్తావు స్వీటీ? నీకు హాలిడేలే ఉండే కదా, ఇప్పుడు హాలిడే వచ్చింది కదా.
చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడు ఏ పని వచ్చినా అది నాదే.
రోజు మేమే చేసుకుంటాం కదా పూజ, మేమే చేసుకుంటాం స్వీటీ. కాలే బొట్టు పెట్టినా.
డాడీ
డాడీ బయటకు అయినట్టు
డాడీ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఇవాళ ఎడి వేసిన
ఎక్కడికి పోయినా పూలు తీసుకొచ్చిన.
గుడికి? నేను అడిగింది పూలు కూడా అడగదే.
ఇంకా గుడికి పోలే, పోవాలి ఇప్పుడు.
ఈ గుడికే కదా మమ్మీ, తొందరగా అయ్యే.
చేస్తా.
ఇది అయిన తర్వాత ఇంట్లో పూజ చేసిన తర్వాత గుడికి వెళ్దాం.
ఇంట్లో పూజ నువ్వే చేసుడు. ఇప్పుడు అవన్నీ బొట్లు పెట్టేపో డాడీ. డాడీ ఆడ బొట్లు అవన్నీ పెట్టుపో డాడీ.
నువ్వు చెయ్యి, నీకు హాలిడేస్ కదా, ఇంకేంది ఇంటికాడే ఉంటున్నా.
ఊకే నేను వేయాలా?
ఊరికే ఎప్పుడు
బొట్లు పెట్టమంటే ఈట నన్నే పెట్టమంటారు. ఏడో నుంచి వచ్చిరో ఏమో.
ఏందే
చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వస్తుందో నా మీదకి.
పని చేయకపోతే
పని చేయమంటే శాత కాదు కానీ
ఇగో నీ అమ్మ అంట, నా అమ్మ నువ్వే.
ఎట్లా పని చేయకపోతే అరరా
ఇప్పుడు ఆ బెల్లం అంత ఎందుకు?
పానకం చేయలేదు,
పానకం పోయాలి.
దానిలో కొద్ది పోలేలోకి
అది చేసి పెట్టిన
చేసి పెట్టినావా?
కూరలకు రెడీ ఉంది.
పప్పు అయిపోయింది.
ఇడేమో చేస్తుంది
ఇది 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 ఇదేంటి మామిడికాయ పప్పు.
ఏంది? మొన్న మాంతక్క మామిడికాయలు పంపించింది ఫ్రెండ్స్, అందుకే ఇప్పుడు మామిడికాయ పప్పు చేస్తుంది. రెండు తినేసి అలా నుంచి ఓ రెండే మిగిలినట్టున్నాయి.
ఇంకో రెండు అడగరా పో, మా అంత
అందుకే ఆ రెండు నువ్వు ఎక్కడ తింటావా అని మళ్ళీ పప్పు వేసి పప్పు వేసుకున్నా.
నా మీద ఎంత నమ్మకం. దానిలో పోపు పెట్టాను ఇంకా
పెట్టాలి,
తొందర పెట్టు. అన్నం వండలే ఇంకా.
అయిపోయి ఆగు, తర్వాత పెడతా.
ఫస్ట్ అన్నం లేదా పూజ తర్వాత చేస్తే ముందైతే అన్నం లేదట.
మరి ఆకలి అవుతుంది డాడీ. 9, 10 అవుతుంది, 10 ఏడా ఎక్కువ అవుతుంది.
ఫస్ట్ పూజ చేయాలి, పూజకే రెడీ చేయాలి చేతిలో, కానీ ఆకలి అవుతుంది
మరి
మరి ఇవన్నీ రెడీ చేసుకుంటా కదా.
రెడీ చేసుకుంటా కాదా అంటే అవుతుంది. నువ్వు
నువ్వు అన్నీ రెడీ చేసి పెట్టు, మమ్మీ పూజ చేస్తారు.
ఇక అన్ని రెడీ చేసినాక పూజ మీద ఎందుకు? ఇక నేనే చేస్తుంది పూజ
మరి
మరి ఈ లోపు నేను ఇవి వేయాలి కదా.
ఇట. పూజ ఇట నేనే చేసేది.
మమ్మీ కూడా అవే చేస్తున్నా, మరి పూజ చేద్దా పానకం చేయద్దా? ఇంత కొంచెం చేస్తాం సరిపోతుందనే.
మొన్ననే ఉగాది ఎత్తిని, అందుకే కొంచెం చేస్తున్నా.
ఆహా, స్వీట్ మన ఇంట్లో ఎవరు తింటారని
స్వీట్ నేను లేనా?
నువ్వు ఒక్కనే తింటావు అందుకే అది నువ్వు ఒక్కరి కోసం.
అందుకే కొన్ని చేస్తున్నా.
స్వీట్ అది కూడా
ఏ అది కూడా తక్కువ, స్వీట్ వద్దు కదా దానికి.
అయిపోయిందా ఇది మరి?
అయిపోయింది అయిపోయింది. చూడరు ఫ్రెండ్స్, మేము మొత్తం చేసినాక మా అమ్మ వచ్చి మంచిగా దీపం ముట్టించింది. ఇప్పుడు దీన్ని ఏమంటారు మమ్మీ? దీన్ని ఏమంటారు?
దేని
ఈడ వడపప్పు పానకం.
వడపప్పు.
ఏం చేయలేదు కానీ ఓ వచ్చి ముంగట మాత్రం ఇస్తుండు. మమ్మీ అంతే, ఏం ఆడ పూజ కాడ ఏం చేయలేదు కానీ వచ్చి మాత్రం
మరి అన్ని నువ్వు రెడీ చేయాలి. రెడీ చేసి కూడా నువ్వు చేస్తే ఏం కాదు, నువ్వు అన్ని చేస్తావు. ఇంకా మేము వచ్చి చేస్తున్నాం, ఇదంతా నువ్వు చేసే పనే.
నల్ల నల్లగా ఉంది ఇది.
పానకము అట్టే ఉంటుంది, నల్ల నల్లగా ఉన్నది.
ఏనా నెక్స్ట్ ఏంది గుడి కూడా
పోయేద్దాం.
నాకు పానకం కావాలి, పానకం. పొలేలు తినాం, పొలేలు పొలేలు. మమ్మీ చపాతి నాకేనా?
దాంట్లో కొంచెం పిండి మిగిలిండే, అందుకే చపాతీ చేస్తాను.
1 2 3 ఇవన్నీ నాకే. అలా ఒకటి కూడా తిన, నాకు నచ్చదు కాబట్టి అది. అయిపోయింది ఇక, ఫోన్ పట్టిండి ఇక.
ఈ స్టేటస్ నువ్వు నాది నువ్వే నానే.
అవును చూసుకోలే అప్పటి నుంచి. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఇంట్లో పూజ అయిపోయింది కదా, ఇప్పుడు గుడికి పోతున్నాం. మమ్మీ ఆ గుడికి ఎన్నిసార్లు పోయినాయి?
నడు, ఓ ప్రతి సంవత్సరం పోతా నేను.
నేను ప్రతి సంవత్సరం పోను ఫ్రెండ్స్, ఏదో ఒక సంవత్సరమే పోతా.
నడు.
లాస్ట్ టైము ఎడుకో పోయిండే, లాస్ట్ టైం కాదు కానీ అంతకుముందు సారి అమ్మపల్లి పోయిండే మేము అందరం మలేషియా వాళ్ళతోని. ఈసారి ఇప్పుడు ఈడికి.
వీడియో వస్తుంది, ఫోటో.